Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ 29వ తేదీ 4వ నెల 25వ సంవత్సరంలో మనల్ని నా ప్రభు చేర్చున్నారు. ఈ దినం కూడా ఆయన కృపలో మనకు ఈ దినాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. పిల్లల, పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అనుదినము కొన్ని దినాలు మనతో ముచ్చటిస్తూ ఉన్నాడు. తద్వారా అనేక ఆత్మీయ సత్యాలను మనం తెలుసుకుంటూ దేవుని యొక్క కృపలో మనం బలపడుతూ విశ్వాసయాత్రలో పయనిస్తూ ఉన్నాం. ఈ షెపర్డ్ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తున్న బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. ప్రియులరా, చాలామంది దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు, మీ కామెంట్స్ రాస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తూ ఉన్నారు. అనేక మందికి షేర్ చేయండి. అనేక మందికి విరివిగా ఈ వాక్యము అందించబడాలనే నా ఆశ, నా కోరిక. పిల్లల, అనేక మంది బలపడాలి. ఈ యొక్క షెపర్డ్ మినిస్ట్రీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్రీస్తును ఎరిగిన బిడ్డలు, క్రీస్తును నమ్మిన బిడ్డలు, క్రీస్తు యొక్క మార్గములో పయనించు బిడ్డలు బలపడాలి ఆత్మీయంగా. ఇంకా నడవడం కాదు కదా, గంతులేయడం కాదు కదా, పరిగెత్తాలి. ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కాలి అంటే కొంచెం బలం కావాలి. అలాంటి బిడ్డలందరినీ బలపరచడమే షెపర్డ్ మినిస్ట్రీస్ యొక్క ముఖ్య ఉద్దేశం. అనేక మందికి యేసుక్రీస్తు నామమును రక్షణ సువార్తను అనేక మంది తెలియజేస్తూ ఉన్నారు. అన్యులను రక్షించాలి. యేసుక్రీస్తు ఎరగని బిడ్డలకు ప్రభువును పరిచయం చేయాలి. అనేక మందిని ఇదనం ప్రపంచవ్యాప్తంగా సువార్త అత్యధికంగా ప్రకటించబడుతోంది.
సువార్త వెళ్ళలేని మార్గాలు ఎక్కడ ఏమీ లేవు. ఇంకా కొన్ని ఏమన్నా మిగిలి ఉంటే అక్కడికి కూడా సువార్త వెళ్ళిపోతూ ఉంది. అయితే ఈ రక్షించబడిన బిడ్డలు కొంచెం బలముగా, శక్తివంతముగా వారు పొందిన ఆ రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుంటూ, వారు పొందిన ఆ భక్తిని చివరి వరకు సంపూర్ణత్వంలోకి నడిపించుకుంటూ, అనుదినము దేవుని ఆహారాన్ని భుజిస్తూ బలపడుతూ నడవాలని, పరిగెత్తాలని, గంతులు వేయాలని Shepherd Ministries యొక్క ముఖ్య ఉద్దేశం. ఆత్మదేవుడు ఆ ఉద్దేశాన్ని చాలా వరకు సక్సెస్ చేశాడు ప్రియులారా. చాలామంది ఫోన్ల ద్వారాను మెసేజ్ల ద్వారాను నాతో మాట్లాడుతూ ప్రభు కృపలో అందిన ఆహారాన్ని మేము భుజిస్తూ బలపడుతూ దేవునిలో కొనసాగిపోతున్నాం అయ్యగారు అని చెప్తున్నారు. దేవుని నామానికే మహిమ. కావున ప్రియులారా, మీరు కూడా అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం లేదు చాలామంది. దేవునికి స్తోత్రం. పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీతముల గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనం. మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము, రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. అంతఃపురము అనే మాటకు అర్థము పరలోక రాజ్యం అని తెలుసుకున్నాం. తర్వాత మిమ్మును బట్టి మేము ఉత్సాహించదము. యెరూషలేము కుమార్తెలు ఏమంటున్నారంటే, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించదము. ఎవరిని గురించి ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు యెరూషలేము కుమార్తెలు? మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము, రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను అని షూలమిత్ అంటే, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము. యెరూషలేము కుమార్తెలు కూడా ప్రియుడైన యేసుక్రీస్తుని బట్టి మేము సంతోషించి ఉత్సహించదము. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ సంతోషము, ఉత్సాహము, సంతోషము, ఉత్సాహము.
దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి. ఈ సంతోషానికి ఉత్సాహానికి తేడా ఏంటి ఏమండి? సంతోషం అంటే సంతోషానికి పర్యాయపదమే కదా ఉత్సాహము, అర్థం ఒకటే కదా. సంతోషం వేరు, ఉత్సాహం వేరు, ఆనందం వేరు, పరమానందం వేరు, అత్యానందం వేరు, అత్యుత్సాహం వేరు. ఈ సంతోషించడము అంటే మానవుడికి భలే ఇష్టం. బాగా ఎంజాయ్ చేయాలిరా, భలే బోరుగా ఉంది, ఎక్కడికైనా రిసార్ట్కి వెళ్దాం, ఎక్కడికైనా ఎక్స్కర్షన్కి వెళ్దాం, ఏదైనా కొత్త ప్రదేశాన్ని చూద్దాం, ఎంజాయ్ చేయాలి. ఎప్పుడు ఈ పాత బతుకైనా, ఎప్పుడు ఈ ఇల్లేనా, ఎప్పుడు ఈ ఊరేనా, ఎప్పుడు పాత ఫ్రెండ్స్ అయినా, ఆహా కొత్త బ్రతుకు కావాలి కదా, అలా వెళ్దాం అని అనుకుంటూ ఉంటారు మానవులు. అయితే సరే మంచిదే. ఎంతకాలం కొంత బాగా డబ్బు ఖర్చు పెట్టుకొని ఒక నెల రోజులు, 2 నెలలు, ఒక 10 రోజులు, వారం రోజులు పోతాం, ఎంజాయ్ చేస్తాం, వస్తాం. మరలా ఆ సంతోషం అక్కడే వదిలేసి వస్తాం. కొందరైతే ఆ రిసార్ట్కి పోయి కూడా, ఆ సంతోష సమయాలకు పోయి కూడా చాలా విషాదకర సంఘటనలు జరిగిన విధానాలు మనం చూస్తూ ఉన్నాం. సంతోషం అనుభవించాలని పోతే అక్కడ దుఃఖం దొరుకుతుంది. మానవుడు సంతోషం కోసం ప్రయాసపడుతూ ఉన్నాడు, ఆరాటపడుతూ ఉన్నాడు. సంతోషంగా జీవించాలని ప్రతి ఒక్కరి కోరిక ప్రియులారా. అసలు ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటారంటే, నేను సంతోషంగా ఉండాలా, నా బిడ్డలు సంతోషంగా ఉండాలా, నా కుటుంబం సంతోషంగా ఉండాలా, నా బంధువులు సంతోషం. దైవజనులుగా మేమేమనుకుంటాం, మా సంఘం సంతోషంగా ఉండాలా, సంఘస్థులందరూ సంతోషంగా ఉండాలా, సార్వత్రిక సంఘం సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలా, నేను సంతోషంగా ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలి. నువ్వు సంతోషంగా ఉంటే అందరూ సంతోషంగా ఉన్నట్టే కదా. నువ్వు దుఃఖంతో ఉంటే అందరినీ దుఃఖం వైపు మరలుస్తావు. సాధ్యమైనంత మేర సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సంతోషంగా ఉండాలంటే దేవునిని బట్టి మాత్రమే సంతోషించాలి. ఇక్కడ యెరూషలేము కుమార్తెలు అంటున్నారు చూడండి, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించేదము. అదేవ దేవుని బట్టి సంతోషించాలి ప్రియులారా. సంతోషం కావాలి, సంతోషం కావాలి.
యేసు క్రీస్తు ప్రభువులో సంతోషం ఉందండి, ఆనందం ఉంది. ఆ దేవుని సన్నిధిలో సంతోషము, సమాధానము ప్రభు సన్నిధిలో ఉన్నాయి. రండి దేవుని సన్నిధికి, వెతకండి దేవుని సన్నిధిలో. చాలా పోగొట్టుకొని ఉన్నావు నువ్వు. నీ జీవితంలో సంతోషం అనేది లేదు, సమాధానం అనేది లేదు, ఆనందం అనేది లేదు. ఎప్పుడు దుఃఖమే, ఎప్పుడు వేదనే, ఎప్పుడు తొందరలే, ఎప్పుడు వ్యాధులే, ఎప్పుడు బాధలే, ఎప్పుడు ఏవో ఆలోచనలే. ఏం సంపాదించావు? అనారోగ్యాన్ని సంపాదించావు. ఎందుకు అనాలోచితంగా ఆలోచిస్తావు? దేవుణ్ణి బట్టి సంతోషించు. పరిపూర్ణంగా సంతోషించగలుగుతున్నావా? ఆనందించగలుగుతున్నావా? పరిపూర్ణంగా దేవుణ్ణిలో ఉండగలుగుతున్నావా? సంపూర్ణత్వంగా జీవించగలుగుతున్నావా? ఇంకా లోకము, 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 లోకము. ఈ లోకంలో ఏముందని? ఎప్పుడైనా సంతోషం దొరికిందా లోకంలో? అది తాత్కాలిక సంతోషమే కదా. నిత్య సంతోషం కావాలంటే సంతోషానికి కారకుడైన నా ప్రభు దగ్గరికి రండి. నా ప్రభువును వెంబడించండి. నిన్ను బట్టి మేము సంతోషించెదము. యెరూషలేము కుమార్తెలకు సంతోషం కావాలంటే యేసు క్రీస్తుని బట్టి మాత్రమే, ప్రియుడైన ఆయనను బట్టి మాత్రమే. ప్రభువులోనే సంతోషం ఉంది ప్రియులారా, ఆనందం ఉంది. కావున నిత్యము ఆ దేవదేవుని కృపలో మనము సంతోషించి బలపడదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థిద్దామా? మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ సంతోషకరమైన, సమాధానకరమైన, ఆనందకరమైన, ఉత్సాహకరమైన జీవితమును యేసుక్రీస్తు నామములో దయచేయమని కోరుచూ ఉన్నాను. మీ కృపలో ప్రతి బిడ్డను బలపరచండి. యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Have a good day. Praise the Lord. సంతోష సమాధానాలు, కృపాక్షేమములు ఈ దినమంతా మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.